హాయ్ అండి. అండ్ మీ ఆహ్, ఇది ట్రైలర్ అండ్ ట్రైలర్ రిలీజ్ అవ్వడం, అది సక్సెస్ అవ్వడం ఒక ఎత్తు అయితే, దానికి మళ్ళీ సక్సెస్ రైడ్ అని పెట్టడం అండ్ ట్రైలర్ కూడా అంత బాగా క్యారీ చేసింది. అంటే ఫుల్ హిట్ అయింది అండ్ మంచి పేరు వచ్చింది. ఆహ్, చూడాలనిపిస్తుంది. ఇంకా ఎవరు ఎవరు ఏంటి ఏంటి ఆ క్యారెక్టర్స్ ఏంటి అని చూడాలనిపిస్తుంది. ఎలా రాసుకున్నారండి అసలు ఈ మూవీని?
ఇది ఒక ఐడియా అండి. ఫస్ట్ ఒక కాఫీ షాప్లో కూర్చున్నప్పుడు ఒక ఐడియా వచ్చింది. దాని తర్వాత డిఫరెంట్ స్క్రీన్ ప్లే ఉండాలి. ఇందాక చెప్పాను ఒక రోషోమోన్ ఒక స్టైల్ ఉంటుంది, ఆ డిఫరెంట్ స్క్రీన్ ప్లేలో చేద్దామని క్యారెక్టర్స్ అనుకుని చెప్పిన తర్వాత ఒక ఫ్రెండ్ ద్వారా రమణారెడ్డి గారు వింటానంటే ఐడియా చెప్పాను. ఒక ఐడియా చెప్పింది ఒక టూ మంత్స్ దీనికి. అంటే నేను వేరే కథలు ఉన్నాయి చాలా ఉన్నాయి కానీ అనుకున్న ఇంప్లిమెంట్ అవ్వలేదు, అంటే ప్రాజెక్ట్ ఎక్కలేదు, జరుగుతుంది. హీరోస్ డేటు పెండింగ్ అనమాట డేట్స్. సో ఇది చెప్పగానే ఆయనకి చాలా థ్రిల్ ఫీల్ అయ్యారు. థ్రిల్ ఫీల్ అయిన తర్వాత విన్న తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి వినిపించారు, ఎవరు ప్రెడిక్ట్ చేయలేదు అనమాట. సో ఆయన కాన్ఫిడెంట్ నుంచి ఇమీడియట్లీ స్టార్ట్ అయిపోయింది. ఇమీడియట్లీ
ఇక్కడ ఈ పోస్టర్ని చూస్తుంటే వెనక పేక ముక్కలు అన్నిట్లల్లో అందరి క్యారెక్టర్స్ ఉన్నాయి. వెన్నెల కిషోర్ గారు మాత్రం వేయలేదు. అండ్ జోకర్ క్యారె కార్డ్ మీద భద్రం గారు ఉన్నారు. లాస్ట్కి ఏమన్నా ఈ పోస్టర్లో ఏమన్నా చెప్పాలనుకుని అది గెస్ చేయలేకపోతున్నామా మేము?
నిజంగా చెప్పండి, చెప్పేస్తే అంటే నిజంగా మీరు అడగండి, మీరు చెప్పేస్తే అది ప్రాబ్లం అయిపోద్ది కదండి. కాబట్టి ఇది అడ అడగకూడదు కాబట్టి మీరు ఏదనుకుంటే అదే, జోకర్ అనుకుంటారా లేదా విలన్ అనుకుంటారా, అసలు ప్యాక్లు ఉంటాయా ఇందులో అనేది అది మీ మీరే ఆన్సర్ ఇచ్చుకోండి, మైక్ మీకే పెట్టుకోండి.
చూసాను నేను. ఎందుకంటే పేకల గురించి నేను ఎందుకు మాట్లాడంటే ట్రైలర్లో కూడా వెన్నెల కిషోర్ ఇలా పేకల్ని త్రో చేస్తారనమాట. అండ్ ఇక్కడ పేక ముక్కలు అవన్నీ పెట్టారు. సో ఏదన్నా కనెక్షన్ ఉంటుంది.
అందులోనే అదే ఆ జోకర్ రూపంలో ఉంటాడా ఇంకో రూపంలో ఉంటాడా అనేది అందులో మాత్రం ఉంటాడు ఒకడు విలన్, వాడే అంతే. అది మాత్రం చెప్తాను ఫస్ట్. వాడనేసి నేను లీక్ అనుకోద్దు.
ఆ, ఆ, చెప్పండి సార్. అంటే ఆ, ఒక్కొక్క సినిమా చేసేటప్పుడు ఒక్కొక్కళ్ళకి దీని నుంచి నాకు ఈ పేరు వస్తుంది, ఈ పేరు వస్తుంది అని వస్తుంది. అండ్ ఈ ఎంటైర్ సక్సెస్ మీట్ కూడా ఎవ్వరు మాట్లాడినా ఒక్కటే మాట చెప్తున్నారు, అదేంటంటే ఇదంతా మోహన్ గారి క్రెడిట్, ఆయన రాసిన విధానం, మా క్యారెక్టర్స్ని అలా రైట్ చేసిన విధానం అని చెప్తున్నారు. ఇ- ఇది ఇక్కడే మీకు చాలా సక్సెస్ వచ్చేసినట్టు ఎలా అనిపిస్తుంది మీకు ఇది?
చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి ఇందులో. ఎందుకంటే ముఖ్యంగా మీ చాలామంది జర్నలిజం జర్నలిస్టుల్లో చాలామంది ఎక్కువ మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు ఎప్పటి నుంచో నాకు బాగా సీనియర్స్ కానీ అందరూ. సో దాని మీద వాళ్ళు అడుగుతున్నారు, మేము సమాధానం చెప్తున్నాము. అలాగే మా టీం కూడా స్క్రిప్ట్ని నమ్మి, ఇప్పుడు వంశీ గారు వచ్చినా కూడా చూసిన తర్వాతే, చూడకముందు అయితే ఆయన ఎంటర్ అవ్వలేదు కదా, ఫస్ట్ చూసిన తర్వాత ఇది థ్రిల్ ఉంది అని చెప్పేసి సో అందరూ అట్లా చెప్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ కథలు ఇంకెట్లా చేయాలని చెప్పేసి దాని మీద ఇప్పుడు అవి తీసి దులిపి మొత్తం డిఫరెంట్గా చేయాలి. బాధ్యత ఎక్కువైంది ఫస్ట్.
ఆ, ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమన్నా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి ఉన్నాయండి?
జరుగుతుంది, రన్నింగ్లో ఉంది, ఆల్రెడీ ఓకే చేసి పెట్టాను, అవన్నీ రివీల్ చేస్తాను ఫస్ట్. అంటే స్టాండ్ బై పెట్టుకుంటాం కాబట్టి ఇమీడియట్లీ ప్రస్తుతానికి ఫోకస్ అంతా దీని మీద ఉంది. ఇది అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాను. Thank
thank you అండి. అంటే ఆల్ the best మీకు చాలా.
you. మీకు కూడా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.